చిత్తూరులో శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై ఐదవ జయంతి వేడుకలను కాపు సంఘం, బలిజాభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం నుండి నాగయ్య కళాక్షేత్రం వరకు ర్యాలీ నిర్వహించి శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు జయంతి వేడుకలు చిత్తూరులో ఘనంగా నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. బలిజ సంఘాల కోరిక మేరకు చిత్తూరులోని కాజూరు చెరువును శ్రీకృష్ణదేవరాయలు లేక్గా నామకరణం చేయడమే కాక వాకింగ్ ట్రాక్, పార్కుల అభివృద్ధి చేస్తామన్నారు. విశేష సేవలందించిన నాయకుల విగ్రహాలను చెరువు చుట్టూ ఏర్పాటు చేసి ట్యాంక్ బండ్ తరహాలో అభివృద్ధి చేస్తామని చెప్పారు. కాపు భవన్ నిర్మాణానికి కృషి చేస్తామని, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు తన విరాళంగా యాభై లక్షల రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో చుడా చైర్పర్సన్ కఠారి హేమలత, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, నాయకులు బద్రీనారాయణ, కాజూరు బాలాజీ, ఆరణి కవిత, బలిజ అభ్యుదయ సేవా సంఘం నాయకులు రామదాసు, కాజూరు రాజేష్, కటారి సతీష్, దేవినేని యశ్వంత్, ఎంఆర్ మౌళి, ఏకే శరవణ, భారీ సంఖ్యలో బలిజ సోదరులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మంచి పర్వదినం. ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై ఐదేళ్ల క్రితం జన్మించి విజయ సామ్రాజ్య విజయనగరాన్ని ప్రపంచంలోనే అద్భుతమైన ఒక రాజధానిగా రాజధానిని చేసుకొని పరిపాలించిన గొప్ప మహానాయకుడు. మీ అందరికీ తెలుసో లేదో, ఈనాడు కూరగాయలు అమ్మడానికో లేదో టెంకాయలు అమ్మడానికో రోడ్లలో ఇబ్బంది పడే పరిస్థితులు ఐదు వందల యాభై ఏళ్ళైనాక కూడా, కానీ ఆనాడే వజ్ర వైడూర్యాలు ఆ విజయనగరంలో రోడ్ల పైన అమ్మే వాళ్ళని ఘన చరిత్ర కలిగిన మహానాయకుడు శ్రీకృష్ణ దేవరాయలు. కాబట్టి ఆ మంచి దినాన ఈరోజు చిత్తూరులోని కాపు సంఘానికి సంబంధించిన నాయకులందరూ, చిత్తూరు బలిజ అభ్యుదయ సేవా సంఘానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఓఎం రామదాస్ అన్న గారికి, అలాగే రెడ్డప్పన్న, పూల చందు కుమార్ ప్లస్ వీళ్ళందరితో పాటు అనేక మంది జాయింట్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, ఈసీ మెంబర్లు అందరూ చేరి నన్ను ఒక కోరిక కోరారు. ఆ కోరిక ప్రకారం కాజూరు ఏదైతే చెరువు ఉంటుందో అక్కడ చెరువు ఎండిపోవడం కానీ, చెరువుని ఆక్యుపై చేయడం కానీ, లేదా కంప చెట్లు గలీజ్గా దాన్ని ఇది అయిపోయి ఉంటుంది, వాటిని ఈ రోజే శ్రీకృష్ణ దేవరాయల చెరువుగా దానికి నామకరణం చేసేకి మున్సిపల్లో ఆర్డర్స్ కానీ మున్సిపల్లో ఒక కౌన్సిల్లో పెట్టించి ఆ నామకరణంతో పాటు అక్కడే ఒక గోశాల, children's play area, park, tank walking చేయడానికి, అలాగే చిత్తూరులో ఎందరో మహనీయులు, మన చిత్తూరులో మనం చెప్పుకోవాలి అంటే ఆదికేశవ నాయుడు గారు ఒక గొప్ప చరిత్ర కలిగిన నాయకుడు. అలాగే ఇంకా అనేక మంది కటారి మోహన్ అన్న కావచ్చు, ఇంకా చెప్పుకుంటా పోతే మా పూలకంటిక సుబ్రహ్మణ్యం అన్న కావచ్చు, వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నవారు చాలా మంది, ఒకవేళ పేర్లు నాకు తెలియకపోయినా కూడా ఇంకా అనేక మంది, అది ఒక జాతిలోనే కాదు, చిత్తూరు అభివృద్ధి కోసం చిత్తూరుకి గొప్ప నాయకులు ఎవరైతే ఉండారో వారందరి విగ్రహాలను కూడా ఆ కాజూర్ లేక్ చుట్టూ పెట్టి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ ఎంత బ్యూటిఫికేషన్గా ఉందో మన చిత్తూరుకు కూడా ఆ కాజూర్ లేక్ని శ్రీకృష్ణదేవరాయల లేఖగా మారుస్తూ వాళ్ళు అడిగిన ఆ కోరికను తీర్చే బాధ్యత ఖచ్చితంగా ఇవాళ నుండి తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.